అందరికీ నమస్కారం. భారతదేశ పౌరులారా, బాధ్యత గల వ్యక్తులారా, మహిళా సోదరులారా, నిరుద్యోగ యువత యువకులారా, ఈరోజు మన దేశంలో బడ్జెట్ను ప్రవేశపెట్టారు, వికసిత్ భారత్ అట. మరి బడ్జెట్ అన్ని వర్గాల వారికి అనుకూలమైన పద్ధతిలో లేదు. నేను విమర్శించడానికో లేకపోతే కామెంట్ చేయడానికి కోసమో నేను ఈ వీడియో చేయట్లేదు. నేను మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాను. బడ్జెట్ రూపకల్పన ఎలా ఉండాలంటే అన్ని వర్గాల వారికి ఉపయోగకరంగా ఉండాలి. ముఖ్యంగా ఈరోజు మధ్యతరగతి కుటుంబీకుల వారికి 12 లక్షల వరకు కూడాను ట్యాక్స్ లేకుండా రద్దు చేసామని చెప్తా ఉన్నారు. అది కాదు, మధ్యతరగతి లేకపోతే నిరుపేదలకు లేకపోతే ధనవంతులకు అన్ని వర్గాల వారికి అనుకూలంగాను అవసరంగా ఉన్నటువంటి ఏవైతే పెట్రోల్ డీజిల్ ఉన్నాయో, పెరుగుతున్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలు ఉన్నాయో వాటిని అదుపు చేయడం. పెట్రోల్ డీజిల్ మీద వేటను తగ్గించవచ్చు కదా, అప్పుడు రవాణా ఛార్జీలు తగ్గుతాయి, ప్రతి వ్యక్తికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. కొంతమందికి మేలుకరంగాను, కొంతమందికి హానికరంగాను, కొంతమందికి భారంగాను ఈ బడ్జెట్ ఉంది. ముఖ్యంగా ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఢిల్లీ, బీహార్ మొదలగు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఎన్నికలకు అనుకూలంగాను అక్కడ బడ్జెట్ని విపరీతంగా గుప్పించారు. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. అనేకమైనటువంటి ఆటుపోట్లు ఎదుర్కొంటూ లోటు బడ్జెట్లో కొట్టుమిట్లాడుతూ అప్పులు పాలయ్యి ఉన్నాం. మరి కూటమి ప్రభుత్వం కేంద్రంతో చేతులు కలిపిన తర్వాత రాష్ట్ర అభివృద్ధికి అవసరమైనటువంటి నిధులన్నీ మేము తేగలుగుతాం, తెస్తాం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామన్నటువంటి ఈ పెద్ద మనుషులు కూడా పొగడతల మీద పొగడతలు గుప్పించేస్తున్నారు, అటు మోడీని, నిర్మలా సీతారామని. ఇది రైతులు, కార్మికులు, కర్షకులు, నిరుద్యోగులు, మరి ముఖ్యంగా విద్యార్థులు, యువత యువకులు ఆలోచించాలి. ఈ బడ్జెట్ పైన ఖచ్చితంగా ఆలోచించండి. మీరు ఒకసారి మళ్ళీ పరిశీలన చేయండి ఈ బడ్జెట్ పైన. కనీసం యువతకి ఉద్యోగ కల్పన అన్నారు. ఈ 3 సార్లు అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఏమైనా ఉద్యోగాలు కల్పించిందా? కోట్ల ఉద్యోగాలు అన్నారు. అలాగే ఇప్పుడు ముఖ్యంగా విద్యా వైద్యం అనేది కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో ఫ్రీగా పూర్తిగా ప్రకటించాలి. అది మనస్ఫూర్తిగా ప్రకటించినప్పుడే అన్ని వర్గాల ప్రజలను ఆదుకునేటట్లు అవుతుంది. మరి.